సైదాపురంలో quartz, దాని మీద ఒక సినిమా తీయొచ్చు అనుకుంటా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే దీనికి సిండికేట్ అనో మాఫియా అనో రకరకాల పేర్లు పెడుతున్నారు. కానీ అందరూ మిస్ అయ్యేది, నేను ఇప్పుడే చెప్పినట్టు, శాండ్ ఏ విధంగా అయితే దర్జాగా పట్టపగలే లోడ్ చేసుకొని తీసుకోబోతున్నారో, మొత్తం బెంగళూరు తరలిస్తున్నారని కూడా తెలుసు. Quartz కూడా అంతే, ఎక్కడ దాక్కోవటంలా. మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బెదిరించి, చాలా స్పష్టంగా చెప్తుండా, మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని, అఫీషియల్ మైన్స్ ఉన్న ప్రతి ఒక్కరిని బెదిరించి 50% వాటా మాకు కావాలి. ఎలా తీసుకుంటారు 50% వాటా? మీరు ఎక్స్పోర్ట్ చేయడానికి లేదు, మీరు మాకు ఇవ్వాలి, మేము ఎక్స్పోర్ట్ చేస్తాం, మీకు 50% తిరిగి ఇస్తాం, 50% నేను పెట్టుకుంటా. ఎక్స్పోర్ట్ చేసినప్పుడు తిరిగి వారికి చెందిన 50% వస్తుందో, విదేశాల నుంచి మనీ లాండరింగ్ కింద ఇంకెక్కడికన్నా పోద్దో, ఇవన్నీ బయటకు వస్తాయి, ఇవన్నీ బయటకు వస్తాయి. ఈరోజు చాలా తెలివైన వాళ్ళం, మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు, ఇల్లీగల్ మైనింగ్ చేస్తాం. ఇల్లీగల్ మైనింగ్ అంటే ఏంటి? అఫీషియల్ మైన్స్ దౌర్జన్యంగా తీసుకున్నారు. ప్రభుత్వ భూమి అయినా, ఫారెస్ట్ భూమి అయినా, ఖాళీగా ఉన్న భూమి అయినా, మూసేసిన మైన్లైనా మా ఇష్టారాజ్యంగా బ్లాస్ట్ చేస్తాం, లోడ్ చేస్తాం, ఎక్స్పోర్ట్ చేస్తాం ఈ అఫీషియల్ మైన్ల పేర్ల మీద. నేను ఇప్పుడే చెప్తున్నా, నేను ముందరే చెప్తా, జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తా. మీరు వినుంటారు, Fini quartz private limited ఎక్కడిదయ్యా ఈ కంపెనీ తెలుసా? Fini quartz private limited పేరు లేదా? ఎక్కడ ఎవరు భయపడటంలా, దోచుకోవడంలో మేము ముందుంటాము, మాకు తెలిసిన పద్ధతి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, పట్టుకోలేరు. Fini quartz private limited పాత రోజుల్లోలా కాదు, బటన్ నొక్కితే అంతా వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. డేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ అంటే ఈ కంపెనీ స్టార్ట్ చేసిన డేట్ 20వ తేదీ జనవరి 2025 ఇన్ఫర్మేషన్ ఉంది. మొన్న జనవరిలో స్టార్ట్ అయింది. డైరెక్టర్లు నలుగురు: ముళ్ళపూడి ప్రభాకర్ రావు, రవీంద్రబాబు మేకా డైరెక్టరే, వీర్రాజు మావూరి డైరెక్టరు, Vijay Kumar Reddy Mannemala managing director. ఈ 4 పేర్లు మీకు ఎవరికైనా తెలుసా? ఎవరు వినలేదా? కొంచెం పరిశోధించండి. మేనేజింగ్ డైరెక్టర్ మన్నెమాల విజయ్ కుమార్ రెడ్డి, మిగతా ముగ్గురు డైరెక్టర్లు. మీరు కూడా చూడండి. ఈ విషయం మీ ద్వారా ఆఫీసర్లు కూడా చెప్తుండ. 4 నెలల క్రితం ఫ్లోట్ అయిన కంపెనీ ఎంత బిజినెస్ చేయాలా, ఎంత బిజినెస్ చేయొచ్చు? సడన్గా ఇప్పుడు దాకా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు అన్నీ ఆగిపోయినాయి. ఒక్క Fini quartz మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంది. అర్థం కావటం లేదా? తెలియటం లేదా? దొరకరా? ఈరోజు కాకపోతే రేపు రారా? పట్టుబడరా? ఇదే కదా దౌర్జన్యంగా ఈరోజు లాక్కుంటే రేపు గవర్నమెంట్ మారినప్పుడు వీళ్ళే వచ్చి కంప్లైంట్ చేయరా? ఒక్క కంపెనీ ఎలా ఎక్స్పోర్ట్ చేస్తుంది? ఆ ఎక్స్పోర్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తా. అన్నీ ఒకే రోజు వదిలేండి, మరి ఎక్కువ అయిపోద్ది. కనుక్కోండి, ఈ నలుగురు డైరెక్టర్లు ఎవరు, మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు కనుక్కోండి. ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది దానిలోనే. వాళ్ళు ఇంకే కంపెనీల్లో పెట్టుబడులు ఉన్నాయి, ఉన్నాయా లేదా చాలా క్లియర్గా ఉంది. మైనింగ్ ఆఫీస్ అడ్రస్ తెలుసా నెల్లూరులో? మీడియా మిత్రులను అడుగుతుండా, చెప్పండి ఎక్కడ? నేను చెప్పనా మీకు? అంటే క్వారీలుగా పర్మిషన్ కావాలన్నా, లీజ్ కావాలన్నా, పర్మిట్లు కావాలన్నా 108 మార్స్ సన్షైన్ మెడోస్ తెలుసా? మైనింగ్ చేయాలంటే, పర్మిట్లు కావాలంటే, ఎక్కడికి పోవాలన్నా, ఏదైనా చేయాలన్నా మీరు అందరూ అనుకుంటున్నారు ఎక్కడ డీడీ ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉంది కదా మా ఆఫీస్, ఇక్కడ కాదే అన్నట్టు. కాదు, పోండి మార్స్ సన్షైన్ మెడోస్ కనపర్తిపాడే, కనపర్తిపాడులోనే 108 అపార్ట్మెంట్ నంబర్. చూడండి ఎవరుండారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడి నుంచి ఆపరేట్ అవుతుంది. నంబర్ ప్లేట్ లేని బండ్లు ఎందుకు? ఎవరో ఒకరు ఫోటో తీస్తే ఎవరు ఇది? విజిలెన్స్ పని వాళ్ళే చేస్తున్నారు, బండ్లు ఆపుతున్నారు. కానీ వాళ్ళు ట్రావెల్ చేసిన బండికి మాత్రం నెంబర్ ప్లేట్ ఉండదు. ఎవరికి చెప్పాలి? ఎవరు చూడాలి దీన్ని? ఎవరు యాక్షన్ తీసుకోవాలి? ఎస్పీ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తప్పకుండా తీసుకువెళ్తాం. All party delegation, YSR Congress party ఒకటే కాదు. ఎందుకంటే ఎవరి మీద అభియోగం మోపినా మాకు తెలియదు అంటున్నారు, ఖండించటంలా. అందరినీ ఇన్వైట్ చేస్తా. ఈ మధ్య వచ్చింది నెల్లూరు టౌన్లోనే ఏ ఛానల్లో నాకు తెలీదు, అక్రమంగా జరిగినప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేలు, తెలుగుదేశం నాయకులే అడ్డుపడుతున్నారంట. మరీ మంచిది, వాళ్ళని కలుపుకొనే తీసుకొని పోతా, వాళ్ళని కూడా రమ్మంట. తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా అన్యాయం అని మీరు కూడా ఒప్పుకున్నప్పుడు మనం అందరం కలిసే పోదాం, రండి ముందుకు. రాష్ట్ర సంపద, ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, సంపద సృష్టిస్తాను, సంపద రాష్ట్ర సంపదని దోచేస్తున్నారు. ఎవరు దోస్తున్నారు? రాష్ట్రానికి చెందిన సంపద ఇది. మరి అడ్డుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద. మన డిప్యూటీ సీఎం గారు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అంటూ ఉంటారు. మనం కూడా గర్వంగా చెప్పుకుంటాం, మన నెల్లూరు ముద్దుబిడ్డ అని. ఆయన కూడా ఒప్పుకుంటా ఉంటాడు, నెల్లూరులోనే తిరిగాను, ఆ వీధి ఈ వీధి అన్నట్టు. సంతోషం. ప్రజల ధనం, ప్రజల ఖనిజ, ప్రజల సొమ్ము, ఆస్తి దోచుకోబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించండి, దీని మీద యాక్షన్ తీసుకోండి. దానిలో భాగంగా ఫారెస్ట్లో కూడా ఖనిజ సంపదను దోచేస్తున్నారు. ఫారెస్ట్ మినిస్టర్గా ఉండారు మీరు. అన్నిటికన్నా ముఖ్యంగా కూటమిలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఈ అరాచకాన్ని, ఈ అన్యాయాన్ని, ఈ దోపిడీని ఆపండి, ప్రశ్నించండి. మీ దృష్టికి వస్తే పోయారు కదా కాకినాడకి, సీజ్ the ship. రండి సైదాపురంకి, చూడండి, మీ కళ్ళారా చూడండి, నిజాలు తెలుసుకోండి, ప్రజలు హర్షిస్తారు. అంటే మేము చూస్తూ ఉన్నాం, సైదాపురంలో అసలు డిపార్ట్మెంట్ అనేది అసలు ఉందా? ఇప్పుడే చెప్పినట్టు నంబర్ లేని వెహికల్స్లో తిరుగుతారు, విజిలెన్స్ లాగా బిహేవ్ చేస్తారు. నెల్లూరు నుంచి రౌడీ షీటర్స్, పోలీస్ స్టేషన్ నమోదైన పేర్లు, వీళ్ళు ఓపెన్గా తిరుగుతూ ఉండరు. ఒక పౌరుడిగా మీడియా ద్వారా నెల్లూరు జిల్లా యంత్రాంగానికి అందరికీ తెలియజేస్తుండా. అవసరమైతే రాష్ట్రంలో పరిపాలిస్తున్న పెద్దలు కూడా తెలియజేస్తుండా. ఇక్కడ తాగదు. ఇది మొట్టమొదటిగా మీడియా ముందరకు వచ్చి చెప్తుండా. మైన్స్ పోవాలంటే పర్మిషన్ కావాలంట. ఇల్లీగల్గా చేసినప్పుడు పర్మిషన్ అవసరం లే. అడ్డంగా పక్క రాష్ట్రానికి ఇసుక తరలించినప్పుడు పర్మిషన్ అవసరం లే. రీచ్ లేని దగ్గర తవ్వితే పర్మిషన్ అవసరం లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైన్కి పోవాలంటే మాత్రం పర్మిషన్ కావాలి.